హరి గోవింద గోవింద. అంతు పొంతు లేని ఆపదల దేశము అల్లకల్లోలమైపోయేను.
మానవులంతా ఒకటే. పుట్టిననాడు కట్టుకురాలేదు, పోయేటప్పుడు వెంట పెట్టుకుపోయేదే లేదు. ఈ నాలుగు రోజులు భాగవతానికి ఈర్ష్య ద్వేషాలు ఎందుకు? కులమత భేదాలు ఎందుకు? తోటి వారిని సాటి వారిని చిన్న చూపు చూడడం ఎందుకు? చులకన చేయడం ఎందుకు? అంతా ఒకటే అనుకున్న నాడు ఆనందం అంతా నీలోనే ఉంది. నాకు నేనే అనుకున్న నాడు నీకు ఏమీ లేకుండా పోతుంది అనే అద్భుతమైన వాక్యాలు చెప్పిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలో మధ్యయుగాన తెలుగునాట పుట్టిన ఒక యోగి కాలజ్ఞానంలో చూసి, అంటే తమ జ్ఞానశక్తితో ముందు జరిగేవి ఊహించి భవిష్యత్తులో మనుషులు నీళ్లను కొనుక్కొని తాగే రోజులు వస్తాయని, కరోనా లాంటి వ్యాధులు సోకి ఎంతోమంది చనిపోతారని, ఎయిడ్స్ లాంటి వ్యాధుల వల్ల ఎంతో నష్టం జరుగుతుందని, మనుషులు బంధాలు మరిచి క్రూర మృగాల్లా తయారవుతారని, ఇంకా ఎన్నో ముందే ఊహించి చెప్పినవి ఎన్నో ఈ ప్రపంచంలో చాలా సంవత్సరాల తర్వాత జరిగాయి. ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి, ముందు ముందు కూడా జరుగుతాయని వినగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేది శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి గారు. అసలు ఆయన జీవిత చరిత్ర ఏంటి? ఆయన ఇంకా ఏమేమి చెప్పారు? చెప్పినవి ఏం జరిగాయి? ముందు ముందు ఏం జరగబోతున్నాయి తెలుసుకుందాం. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పూర్తి పేరు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. ఆయన తండ్రి పేరు శ్రీ పోతులూరి పరిపూర్ణాచార్యులు. అలానే అతని తల్లి పేరు పోతులూరి ప్రకృతాంబ. బ్రహ్మం గారు క్రీస్తు శకం పదహారు వందల ఎనిమిదిలో జన్మించారు. బ్రహ్మం గారిని పెంచిన వారు వేరే భోగియాచార్యులు ఇంకా వీరపాపమాంబ. చిన్నప్పటి నుండి బ్రహ్మం గారు ఎంతో తెలివిగా ఉండేవారు. తర్వాత ఎనిమిదవ ఏట నుండే అందరికీ జ్ఞానాన్ని ప్రసాదించాలని దేశ పర్యటన సాగించారు. అలా బ్రహ్మం గారు ఎన్నో ప్రదేశాలు తిరిగి ఎంతో మందికి జ్ఞానాన్ని ప్రసాదించారు. అలా అందరికీ జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఆయన రాసిన పుస్తకమే బ్రహ్మం గారి కాలజ్ఞానం. ఆయన రాసిన కాలజ్ఞానం మొత్తం గ్రంథాలలో ఆల్మోస్ట్ అంటే మూడు వందల యాభై తాళపత్ర గ్రంథాలలో రచనలు రాయలసీమ మాండలికంలో ఉండటం వల్ల వాటిని అర్థం చేసుకోవడానికి చాలా కష్టతరమయ్యేది. ఇంకా కాలజ్ఞానం మొత్తం ఆ కాలజ్ఞానాన్ని పల్లి వీరయ్య స్వామి వాడుక భాషల్లో అనువదించడం జరిగిన తర్వాత దాన్ని అర్థం చేసుకోవడానికి సులువయ్యింది. అందులో ఉన్నట్టే చాలా విషయాలు చరిత్రలో జరిగాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి ఏం చెప్పారు, అవి ఎంతవరకు నిజమయ్యాయి అనే అంశాలు ఒక్కొక్కటి తెలుసుకుందాం. కాలజ్ఞానం అంటే భవిష్యత్ దర్శనం అన్నమాట. భవిష్యత్తును దర్శించడం యోగులకు, ఋషులకు సాధ్యమే. మన పురాణ పురుషుల సంగతి వదిలేసిన చరిత్రకు అందిన వారిలోనూ ఇలా భవిష్యత్ దర్శనం చేసిన వారున్నారు. ఇతర దేశాల్లోనూ భవిష్యత్తును తెలుసుకుని జరగబోయేవి ముందే చెప్పిన మహానీయులు లేకపోలేదు. వీరిలో ప్రపంచానికి తెలిసిన ప్రముఖుడు నాస్ట్రోడామస్. అయితే తెలుగు వారికి ఎక్కువగా తెలిసింది వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. కాలజ్ఞానం ఒక విధంగా జ్యోతిష్యం వంటిదే అని చెప్పుకోవాలి. జ్యోతిష్యం గ్రహగతుల ఆధారంగా కొందరు వ్యక్తుల జీవితంలో భవిష్యత్తులో జరగబోయే సంగతులను వివరించి చెప్పేది. ఈ జ్యోతిష్యంలోనూ అనేక పద్ధతులున్నాయి. నాడి జోస్యం, హస్త సాముద్రికం తదితరాలు. అవి ఇప్పుడు అప్రస్తుతం. కాలజ్ఞానం జ్యోతిష్యానికి భిన్నమైనది. ఇది ఒక దేశ ప్రపంచ పోకడాలను వివరించేది. భవిష్యత్తులో సాంకేతికంగా వచ్చే మార్పులు, ప్రకృతి వైపరీత్యాలు, దేశానికి ఏర్పడే ముప్పులు, పెను విపత్తులు, ప్రముఖ వ్యక్తుల జననం, వారి జీవనం, ఇలాంటి సంగతులు ఎన్నింటినో వివరిస్తుంటుంది. సరే, అసలు కాలజ్ఞానంలో బ్రహ్మం గారు ఏం రాశారు, అందులో ఏం జరిగాయో కొన్నింటిని మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. శని గ్రహం మిథున రాశిలోకి వచ్చినప్పుడు చాలా మంది చనిపోతారని చెప్పడం జరిగింది. మన పంచాంగం ప్రకారం శనిగ్రహం ఒక రాశిలోకి ఎంటర్ అయినప్పుడు ఆ ప్రభావం దాదాపు రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. ఇప్పుడు అది మిథున రాశిలోకి ఎంటర్ అయిన సంవత్సరాలు చూద్దాం. పంతొమ్మిది వందల పదమూడు, పంతొమ్మిది వందల నలభై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, రెండు వేల మూడు. పంతొమ్మిది వందల పదమూడులో మొదటి ప్రపంచ యుద్ధం మొదలవ్వడానికి కారణాలు తయారయ్యాయి. అంటే ఒక రకంగా యుద్ధానికి మొదటి మెట్టు పంతొమ్మిది వందల పదమూడులోనే పడింది. దీనిలో దాదాపు మూడు కోట్ల డెబ్బై లక్షల మంది చనిపోయారు. అలాగే పంతొమ్మిది వందల నలభై మూడులో రెండవ ప్రపంచ యుద్ధం తీవ్రంగా జరిగింది. ఇందులో దాదాపు ఐదు నుంచి ఏడు కోట్ల మంది చనిపోయారు. అలాగే ఇండియాలో బెంగాల్ ఫెమైన్ వచ్చింది. దీనివల్ల దాదాపు ముప్పై లక్షల మంది చనిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అంటే ఒక రకంగా ఫెమైన్ ఆఫ్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్టార్ట్ అయింది. దీనివల్ల దాదాపు పది లక్షల మంది చనిపోయారు. అలాగే చైనాలో సూపర్ టైఫోన్ సైక్లోన్ వల్ల దాదాపు రెండు లక్షల పదివేల మంది చనిపోయారు. అలాగే అదే సంవత్సరంలో చైనాలో డ్యామ్ ఫెయిల్ అవడం వల్ల దాదాపు రెండు లక్షల ముప్పై ఒక్క వేల మంది చనిపోయారు. అండ్ రెండు వేల మూడులో ఇరాన్లో భూకంపం వల్ల దాదాపు ఇరవై ఆరు వేల మంది చనిపోయారు. ఇవన్నీ కోఇన్సిడెన్స్ అని మనం చెప్పుకోలేము. కాశీపట్టణంలోని దేవాలయం నలభై రోజులు పాడవుతుందని చెప్పారు.
ఇది ఎలా నిజమైందో చూస్తే పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల పన్నెండు మధ్యలో గంగా నదికి బాగా వరదలొచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల దర్శనానికి భక్తులు ఎవ్వరూ వెళ్ళలేదు. వరదలు తగ్గి మళ్ళీ ప్రజలు కాశీ వెళ్ళడానికి నలభై రోజుల సమయం పట్టిందట. బ్రహ్మం గారు చెప్పింది ఇలా నిజమైంది. ఒక అమ్మ పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుందని కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాల పాటు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈ విషయాన్ని ముందుగా బ్రహ్మం గారు చెప్పడం జరిగింది. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు, రంగులు చూసి ప్రజలు మోసపోతారని చెప్పడం జరిగింది. దీని అర్థం ప్రస్తుతం సినీ నటులు రాజకీయాల్లోకి ఎక్కువగా వస్తున్నారు. తమిళనాడు మాజీ సీఎం జయలలిత ముందుగా సినీ నటి. అలాగే మన మాజీ సీఎం ఎన్టీ రామారావు గారు సినీ రంగం నుంచి వచ్చిన వారే. అలాగే చిరంజీవి, విజయశాంతి, కమల్ హాసన్, పవన్ కళ్యాణ్ ఇలా చెప్పుకుంటూ ఉంటే చాలా మంది ఉన్నారు. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిశీలిస్తారని కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. బ్రహ్మం గారు చెప్పినట్లే బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిశీలించారు. వీళ్ళు ప్రజలను బానిసలుగా చూశారు. ఆకాశంలో పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు. బ్రహ్మం గారు ఈ విషయం కాలజ్ఞానంలో రాసే సమయంలో అసలు విమానాలు లేవు. పుష్పక విమానం అంటూ పురాణ కథల్లో మాత్రమే ఉన్నాయి. ప్రస్తుతం అప్పుడప్పుడు విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇందులో ఎంతో మంది చనిపోతున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని రాయడం జరిగింది. ప్రస్తుతం మన భూమి మీద జనాభా ఎంత ఉందో మీ అందరికీ తెలుసు. మన ఒక భారతదేశ జనాభానే నూట నలభై కోట్లు దాటింది. అన్ని రకమైన సమస్యలు అధిక జనాల వల్లనే మొదలవుతాయని ప్రస్తుత సైంటిస్టులు చెబుతున్నారు. హైదరాబాద్లో హిందువులు, ముస్లింలు ఒకరినొకరు కిరాతకంగా చంపుకుంటారని చెప్పడం జరిగింది. ఇరవై సంవత్సరాల ముందు వరకు కూడా హైదరాబాద్లో మత కల్లోలాలు జరిగాయి. అది కూడా కేవలం ముస్లిం హిందువుల మధ్యనే జరిగింది. వేశ్యల వల్ల ప్రజలు భయంకరమైన రోగాలకు గురవుతారు. తండ్రి కూతురు అని చూడట్లేదు, అన్న చెల్లి అని కూడా చూడట్లేదు, చెల్లి అన్న అని కూడా చూడట్లేదు, అక్క తమ్ముడు అని చూడట్లేదు. వావి వరుసలు లేకుండా ప్రజలు మృగాల్లాగా ప్రవర్తిస్తారని చెప్పడం జరిగింది. దీనికి ముఖ్య ఉదాహరణ ఎయిడ్స్ వ్యాధి. ఈ వ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగి హత్యలకు దారితీస్తాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలు మాత్రం కనుక్కోలేకపోతారని కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. టెక్నాలజీ చాలా అడ్వాన్స్ అయింది. ఎన్నో అద్భుతమైన యంత్రాలు వచ్చాయి. ఏఐ ద్వారా మనిషిలా మాట్లాడేలాంటి మరుబొమ్మలను తయారు చేశారు. కానీ చనిపోయిన వారిని బ్రతికించే యంత్రం ఇప్పటి వరకు ఎవ్వరూ కనుక్కోలేదు. రావణ కాష్టాన కల్లోలములు రేగి దేశాన్ని అల్లకల్లోలు పరుస్తాయి. రావణుని దేశం అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళులు, శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యాయి. చివరకు ఆ గొడవే అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీని బలికొన్న విషయం తెలిసిందే. ఇందువల్ల పెద్ద అల్లర్లే జరిగాయి. గట్టివాడైనా పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తాడు అని కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు దేశాన్ని పాలించిన వాళ్ళలో పొట్టివాడైన వారు లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పాలనని అందించాడు.
కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారని కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. ఇప్పటికే దొంగ బాబాలను మీరు ఎంతో మందిని చూసి ఉంటారు. వీళ్ళు ప్రజలను మోసం చేసి ధనాన్ని సొంతం చేసుకుంటున్నారు. ప్రజలు వీళ్ళనే గుడ్డిగా నమ్ముతున్నారు. ఎందరో దొంగ సన్యాసుల గుట్టు బయటపడడం కూడా మనం చూసాం. ఒక అంతు చిక్కని రోగం ఎన్నో దేశాలను వణికిస్తుంది. ఎంతో మంది చనిపోతారని కాలజ్ఞానంలో రాయడం జరిగింది. కరోనా కారణంగా ఈ ప్రపంచంలో ఎంతో మంది చనిపోయారు. నీళ్లను కూడా మనుషులు కొనుక్కొని తాగుతారని కాలజ్ఞానంలో రాసి ఉంది. ఇప్పుడు మనమందరం వాటర్ బాటిల్స్ని కిన్లీ అని, బిస్లరీ అని కొనుక్కొని తాగుతున్నాం. జెండర్తో సంబంధం లేకుండా మనుషులు బట్టలను ధరిస్తారని చెప్పింది కూడా నిజమైంది. ఒక ఆరు సంవత్సరాలు పాప ఒక బిడ్డకు జన్మనిస్తుందని చెప్పినట్లుగానే ఆరేళ్ల లీనా కుమారి అనే ఒక పాప ఒక బిడ్డకు జన్మనిచ్చింది. రాజులు తమ ధర్మాన్ని మర్చిపోతారు. వారు విలాసాలు విందుల్లో మునిగి తేలుతూ ఉంటారు. చివరికి ధర్మభ్రష్టులు అవుతారు. అంటే రాజులు ధర్మాన్ని మర్చిపోయి నచ్చినట్టుగా మద్యాన్ని సేవిస్తూ ఆడవాళ్ళని అనుభవిస్తూ సుఖానికి బానిసగా మారి ఆ ధర్మంలో నడుస్తారు. శాంతామూర్తులకు కూడా విపరీతమైన కోపం వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ఆచారాలను వదిలి ఇతర ఆచారాలను అనుసరించి నాశనమవుతారు. నిజమే కదా? మానసిక ఒత్తిడి విపరీతంగా పెరిగిన దరిమిల శాంతామూర్తులు కూడా ఆవేశానికి, ఆగ్రహానికి లోనవ్వడం మనం చూస్తూనే ఉన్నాం. పైర్లు సరిగ్గా పండవు. పాడి పశువులు పాలు సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల కరువు భయంకరంగా పెరుగుతుంది. మొదట తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో మాత్రమే కరువు ఉండేది. ఇప్పుడు రాయలసీమలో కూడా కరువు పెరిగిపోయింది. దీన్ని తట్టుకోలేక రైతులు పొలాలను వదిలేసి కూలీలుగా పట్టణాలకు వలస వెళ్ళిపోవడం సాధారణంగా మారిపోయింది. నీటికి కరువు లేని కోస్తా జిల్లాలో కూడా ఇప్పుడు కొత్తగా నీటి సమస్య మొదలైంది. దీనివల్ల పంటలు కూడా పండని పరిస్థితి ఏర్పడింది. భవిష్యత్తు ఇంకా ఘోరంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. దుర్మార్గులే రాజులుగా మారుతారు. మంచి ప్రవర్తన కలవారు భయంకరమైన కష్టాలు అనుభవించి హీనంగా మరణిస్తారు. లోకమంతా అవినీతిమయంగా ఉంది. నేరగాళ్ళు, మోసగాళ్ళు ప్రజాపాలకులుగా మారుతున్నారు. మన దేశంలోనే కాదు, అభివృద్ధి చెందిన దేశాలతో సహా ప్రజలను పాలించేవారు అవినీతిపరులు, దుర్మార్గులు ఉండటం చూస్తూనే ఉన్నాం. ధనవంతులు మాత్రమే పాలకులుగా మారుతున్నారు. వారికి ధన సంపాదననే ధ్యేయం. ఈ ప్రయత్నంలో సామాన్య ప్రజల కష్టాల గురించి ఎవరికి పట్టడం లేదు. ఒక పేదవాడు నేతగా మారడం దుస్సాధ్యంగా మారింది. అడవి మృగాలు అడవిలో నుంచి గ్రామాలు, పట్టణాల్లోకి ప్రవేశిస్తాయి. మానవులను చంపుతాయి. పెరుగుతున్న జనాభాకు అవసరాలు కూడా పెరుగుతున్నాయి. దానివల్ల వారు పొలాల కోసం, కలప కోసం లక్షల ఎకరాల్లో అడవులను నరికి వాటిలో పంటలు పండిస్తున్నారు. ఫలితంగా అడవుల విస్తీర్ణం క్రమంగా తగ్గిపోతుంది. దీనివల్ల అక్కడ ఉండాల్సిన పులులు, ఏనుగులు, జింకలు, ఎలుగుబంట్లు మొదలైనవి ప్రజలు నివసించే గ్రామాల్లోకి ప్రవేశిస్తున్నాయి. మనుషులను హతమారుస్తున్నారు. పంటలను ధ్వంసం చేస్తున్నాయి. నీళ్లతో దీపాలను వెలిగిస్తారు.
బల్బులు చూసుకుంటే అది కరెంటు ద్వారా వెలుగుతుంది. కరెంటు నీళ్లతోనే తయారవుతుంది కదా. బ్రహ్మం గారు పుట్టి జోస్యం చెప్పిన సమయానికి మారుమూల పల్లెలు కాదు, పట్టణాల్లో కూడా ఎలక్ట్రిక్ దీపాలు రాలేదు. అసలు వాటి గురించి ఎవ్వరూ ఊహించలేదు కూడా. ఆ తర్వాత ఎలక్ట్రిసిటీ వచ్చింది. కరెంటు ఉత్పత్తిలోని సూత్రం ఇదే. నీటి నుంచే విద్యుత్ వస్తుంది. ఈ శక్తి నీళ్ళ నుంచి ఆవిర్భవిస్తుంది అనేది మనందరికీ తెలుసు. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి వందల ఏళ్ల కిందటే బ్రహ్మం గారు చెప్పగలగడమే విచిత్రం. కృష్ణా గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చచ్చేను. కృష్ణా గోదావరి నదుల సముద్రంలో కలిసే చోట మన రాష్ట్రంలోనే ఉంది. గతంలో కృష్ణా జిల్లాలో వచ్చిన తుఫానుల వల్ల వేల సంఖ్యలో పశువులు మృతి చెందిన విషయం అందరికీ తెలుసు. కలియుగంలో ఐదు వందల తొంభై ఏడు సంవత్సరంలో ఎన్నో విశేషాలు జరుగుతాయి. ఆ దాతృనామ సంవత్సరంలో అనేక ఊళ్ళలో చారుడు బియ్యం రూపాయికి అమ్ముతారు. జనులు అరిచి అరిచి చస్తారు. ఇప్పటికే బియ్యం ధరలు మండిపోతున్నాయి. కిలో బియ్యం నలభైకుంది. మరో ఐదేళ్లలో కిలో వంద రూపాయలు పలికినా ఆశ్చర్యం లేదు. ఆకలి చావులు ఎక్కువయ్యాయి. కొన్నాళ్ళకి పేద ప్రజలకు బియ్యం అందుబాటులోకి లేకుండా పోతాయేమో. సరస్వతీదేవిని దుకాణాలలో అమ్ముతారు. చదువుకోవడం కంటే చదువు కొనడమే జరుగుతుంది. నిజంగానే విద్య అమ్మకపు వస్తువైంది. కష్టపడి చదవకపోయినా ఉత్తీర్ణులు చేసే స్కూళ్ళు, కాలేజీలున్నాయి. అది వీలవ్వకుంటే తిన్నగా వెళ్ళి సర్టిఫికెట్లు కొనుక్కునే సౌకర్యాలు కూడా పుష్కలంగా ఉన్నట్లు ఎన్నోసార్లు వార్తలు వింటున్నాం. కనుక బ్రహ్మం గారు చెప్పినట్లు సరస్వతిని అమ్మేవాళ్ళు అమ్ముతున్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు. ముందు ముందు ముత్యమంత బంగారం కూడా దొరకదు. ఈ మాట వాస్తవమో కాదో అని సందేహమే కలగదు. ఇప్పటికే బంగారం ధర చుక్కలను తాకుతుంది. మునుముందు తులం బంగారం లక్షకు చేరుతుంది. ఇప్పటి పరిస్థితులు చూస్తే అందుకు సుదీర్ఘ కాలం కూడా అక్కర్లేదనిపిస్తుంది. శిలలు కండలు కక్కుతాయి. ఆ కండలు తినేందుకు ఆకాశం నుంచి గద్దలు వచ్చి నేలపైన వాలుతాయి. వెంటనే చస్తాయి. ఆ చచ్చిన వాటిని పట్టుకొని ప్రజలు గంతులు వేస్తారు. ప్రజలు కొరువులు, సిగరెట్లు, బీడీలు కావచ్చు, నోట కరుచుకొని తిరుగుతారు. కొండలు మండుతాయి. చిన్న పెద్ద తేడా లేకుండా, ఆడ మగ తారతమ్యం లేకుండా ఎందరో సిగరెట్లకు అలవాటు పడుతున్నారు. బహుశా ఇది ఇంకా పెరుగుతుంది కావచ్చు. ఇక కొండలు మండటం అంటే అగ్నిపర్వతాలని సూటిగానే తెలుస్తుంది. నిజానికి అగ్నిపర్వతాలు భారతదేశంలో ఎక్కడా లేవు. ఇవి ఆగ్నేయ ఆసియా దేశాల్లో, యూరోప్ దేశాల్లో మాత్రమే కనబడతాయి. వాటి గురించి బ్రహ్మం గారు ఐదు వందల ఏళ్ల కిందట చెప్పడం ఆశ్చర్యకరంగా ఉంది. జనుల కడుపులో మంటలు పుడతాయి, నోట్లో బుబ్బలు లేస్తాయి, నెత్తురు కక్కుతూ రోగాల పాలై జనాలు మరణిస్తారు. అలాగే పశువులు, క్రూర మృగాలు కూడా చస్తాయి. పూర్వంలో పోలిస్తే ఇప్పుడు వైద్యశాస్త్రం ఎంతో అభివృద్ధి చెందింది. అయినా సరే కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. క్షయ లాంటి ఎన్నో జబ్బులకు అద్భుతమైన మందులు కనిపెట్టారు. కానీ క్యాన్సర్, ఎయిడ్స్ లాంటి వ్యాధులు భయపెడుతున్నాయి. దీనికి పంటల్లో వాడే ఎరువులు, వాతావరణ కాలుష్యం, మన అలవాట్లు, జీవనశైలి లాంటి ఎన్నో కారణాలున్నాయి. మొత్తానికి ఈ పరిణామాన్ని వందల సంవత్సరాల కిందటే చెప్పడం అద్భుతం.
అణుబాంబుల వల్ల అణుధూళి ఏర్పడుతుంది. దీనివల్ల బ్లడ్ క్యాన్సర్, ఇతర రోగాలు వస్తాయి. నోట్లో బొబ్బలు రావడం కూడా అణుధూళి చూపించే ప్రభావం వల్లే. అణుబాంబు ప్రభావం వల్ల మనుషులే కాకుండా క్రూర మృగాలు, పశువులు కూడా కోట్ల సంఖ్యలో మరణించాయి. మొత్తం మీద ఇక్కడ చెప్పినవన్నీ అణుబాంబుల వల్ల కలిగే దుష్పరిణామాలే అని అర్థం చేసుకోవచ్చు. చోళ మండలం నష్టమైపోతుంది. తుఫానులు ఎక్కువగా తమిళనాడు తీరాన్ని తాకుతూ ఉంటాయి. ఈ కారణం వల్ల ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తమిళనాడుకు ఎక్కువగా నష్టం జరుగుతూ ఉంటుంది. ఏనుగుకు పంది పుడుతుంది, పందికి కోడి పుడుతుంది. ఇలాంటి వింత సంఘటనలు తరచుగా పేపర్లలో చదువుతూనే ఉన్నాం. కుక్కకు పిల్లి, పంది కడుపున కోతి పుట్టిన ఉదాంతాలు ఫోటోలతో సహా వార్తల్లో చూశాం. వివిధ జన్యు కారణాల వల్ల ఇలా జరుగుతుందని శాస్త్రజ్ఞులు ధృవీకరించారు. వీటిని ఏ విధంగానూ ఆపలేమని కూడా శాస్త్రజ్ఞులు చెప్పారు. భూమి పరావర్తనం మరియు కాలమాన మార్పులు, భవిష్యత్తులో కాలమాన పరిస్థితులు పూర్తిగా మారిపోతాయని ఆయన జోస్యం చెప్పారు. దీనిని మానవులు తట్టుకోవడం కష్టమవుతుంది. ప్రస్తుతం కఠినమైన గ్రీష్మాలు, చలి తీవ్రతలు ఇందుకు ఉదాహరణలు. ఆర్థిక వ్యవస్థలో అస్థిరత, స్వామిగారు చెప్పినట్టుగానే భవిష్యత్తులో ఆర్థిక వ్యవస్థలు సంక్షోభంలోకి వెళ్తాయి. దేశాల్లో ఆర్థిక ఇబ్బందులు, డిజిటల్ కరెన్సీల పెరుగుదల వల్ల స్థిరమైన వ్యవస్థను అందరికీ కల్పించడం కష్టమవుతుందని చెప్పారు. భారతదేశ పునర్జీవనం, స్వామిగారు భారతదేశంలో పునర్జీవనం జరుగుతుందని, ఒక శక్తివంతమైన నేత వెలువడతారని చెప్పారు. భారతదేశం సాంప్రదాయాలకు, ధార్మికతకు పెద్దపీట వేస్తుందని చెప్పారు. భవిష్యత్తులో భారతదేశం ప్రపంచానికి మార్గదర్శకంగా ఉంటుంది. కరువు మరియు ఆహారం కొరత, కాలజ్ఞానంలో కరువు వల్ల భూమికి ఆహారం కొరత ఏర్పడుతుందని చెప్పారు. ఇది భవిష్యత్తులో ఎదురయ్యే తీవ్రమైన సమస్యలలో ఒకటని అన్నారు. ఆధ్యాత్మిక శక్తుల అవతారం, భవిష్యత్తులో మహానుభావులు పుట్టి ప్రజలను సన్మార్గం వైపు నడిపిస్తారని ఆయన తెలిపారు. మానవత్వానికి దారి చూపే గొప్ప ఆధ్యాత్మిక గురువులు అవతరిస్తారని చెప్పారు. పర్యావరణ మార్పుల ప్రభావం, కాలజ్ఞానం ప్రకారం పర్యావరణ మార్పులు మరింత గణనీయంగా ఉంటాయి. వృక్షాల నాశనం, కూరగాయల కొరత ఇలాంటివి భవిష్యత్తులో చాలా అనారోగ్యకర పరిస్థితులు తెస్తాయని చెప్పారు. ఇప్పటి వరకు నిజమవుతున్న ఈ జోస్యాలు భవిష్యత్తులో పలు సంక్షోభాలను సూచిస్తున్నాయి. ఇదిలా ఉంటే జరగనివి కొన్ని రాబోయే రోజుల్లో జరిగే వాటి గురించి బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఏముందంటే, కృష్ణానది కనకదుర్గమ్మ వారి ముక్కుపుడకను అందుకుంటుందని ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడి భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడి అలాంటి విపత్తు జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తగిలే ప్రమాదం ఉంది. అలాగే కృష్ణానది మధ్యలో బంగారపు రథం పుడుతుందట. దానివల్ల కంటి చూపు పోయే ప్రమాదం ఉంటుందట. అలాగే ఒక ముసలి ఎనిమిది రోజులు భ్రమరాంబ గుడిలోకి దూరి మేకపోతులా అరిచి మాయమవుతుందట. కర్నూలు జిల్లాలో కప్పకోడిలా కూస్తుందట.
ఇదే గనుక జరిగితే ఎన్నో అనర్థాలు జరుగుతాయట. కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందట. కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు గడిచిన తర్వాత గంగమ్మ అస్సలు కనిపించదట. వీటిలో కొన్ని ఇప్పటికే జరిగాయి. వేప చెట్టు నుంచి అమృతం కారుతుందట. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుంచి రాళ్ళు దొర్లి పడతాయి. జననష్టం జరుగుతుందట. బ్రహ్మంగారు చెప్పిన దానిలో ఇలా ఉంది. ఆకాశంలో రెండు బంగారపు హంసలు వచ్చి పురములందు వనములందు నదులయందు సంచరించెను. ప్రజలు వాటిని పట్టుకోవడానికి వెళ్ళే కనుల గనుక గిరగిరా తిరిగి లక్షోపలక్షలుగా చచ్చారని రాసి ఉంది. దీనికి స్పష్టమైన అర్థం లేదు, పేర్లు వివరాలు లేవు. బంగారపు హంసలు అంటే అణుబాంబులు కావచ్చు. అణుబాంబులు పేలినప్పుడు విపరీతమైన మంటలు వస్తాయి. ఇది పట్టుకునేందుకు ప్రయత్నిస్తే ఎవరైనా మరణించక తప్పదు. ఉల్కా గురించి కూడా ఇప్పుడే చెప్పుకోవాలి. గతంలో ఆకాశం నుంచి భూమి మీద పడిన ఉల్కాల వల్ల జీవజాతులు నశించిపోయాయి. ఉల్కాలు భూకక్షల్లోకి ప్రవేశిస్తే ఆ రాపిడికి మంటలు వస్తాయి. దీంతో పెను ప్రమాదం జరిగే అవకాశం ఉంది. వీటిని కూడా బంగారపు హంసలని అనుకోవచ్చు. అణుబాంబులు, ఉల్కలు కాకుండా యుఏఐ అంటే అన్ఐడెంటిఫైడ్ ఆబ్జెక్ట్స్ కూడా కావచ్చు. ఇది భవిష్యత్తులో భూమి మీదికి వస్తాయా, వీటి వల్ల ప్రజలు మరణిస్తారా అనే ప్రశ్నలకు కూడా జవాబులు దొరకడం కష్టం. బ్రహ్మం గారి కాలజ్ఞానంపై మీ అభిప్రాయం ఏంటి? మీరు నమ్ముతున్నారా లేదా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.